స్తోత్రం, స్తోత్రం. దైవాశీస్సులు. హోషేయ గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం. తమకు కలిమి కలిగిన కొలది వారు నా ఎడల అధికముగా పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును. ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. అనుదిన వాక్య భాగాల్లో ఆశీర్వాదకరమైన మాటల కొరకని మనం చూస్తాం. ఎట్లా శాపవచనాలు చెప్తుంటే ఎవరు వినరు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి, నీ శరీరంలో పలానా బలహీనతను బట్టి, పలానా స్థితిని బట్టి, పలానా లోటును బట్టి పలానా రోగం వచ్చిందయ్యా అని చెప్తాడు. ఇప్పుడు ఆ లోటును సరి చేసుకుంటే రోగం తగ్గిపోద్దా? లోటును తెలుసుకున్నందువల్ల రోగం తగ్గుద్దా? లోటు లోటును తెలుసుకోవాలంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. ఆరోగ్యం రావాలంటే ప్రిస్క్రిప్షన్ మనం ఫాలో అవ్వాలి. దేవుని దగ్గరికి వచ్చాము, ఈ దినం దీవించబడాలని వాక్యం వింటున్నావు, ఆస్తి వింటున్నావు. నీచ స్థితిలో దిగిపోయి ఉండొచ్చు ఒకవేళ, అధః పాతాళానికి తొక్కబడి ఉండొచ్చు ఒకవేళ. దానికి కారణం ఒకప్పుడు ఉన్నతమైన స్థితి ఉంది. ఆ ఉన్నతమైన స్థితిలో కలిమి కలిగిన కొలది వారు అధికముగా పాపం చేశారంట. ఎంత భయంకరమైన మాట. కలిమి విస్తరించితే సంతోషమేగా. ఓ ఏడుగురు సోదరులు ముగ్గురు సోదరుల్ని పిలిచి ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళ ఇంట్లో విందు చేస్తున్నారు. ఈరోజు ఒకళ్ళ ఇంట్లో ఫుల్గా పనిపాటలు, వంటలు, అన్ని భోజనాలు. మిగిలిన తొమ్మిది కుటుంబాలు, మొత్తం పది కుటుంబాలు ఇక్కడే. ఏడు రోజుల్లో ఆడపిల్లలు వంట చేసే పనే లేదు, ఆడపిల్లల కుటుంబాలు వంట చేసే పనే లేదు. మగపిల్లలు వారంలో ఒక్కరోజు మాత్రమే ఆ కుటుంబంలో వంట. అట్లా ఏడుగురు అన్నదమ్ములు సోదరులతో కలిసి, అసలు సోదరుల కుటుంబాలు ఒక్కరోజు కూడా వంట చేసింది లేదు. పెళ్ళిళ్ళు అయినా పిల్లలు ఉన్నారు, అన్నదమ్ములే ప్రతిరోజు విందు చేస్తున్నారు వాళ్ళకి. ప్రతిరోజు ఒకళ్ళకంటే ఒకళ్ళు మించి. ఎంత సంపద ఉంటే ఆ రీతిగా చేయగలుగుతారు, ఎంత ప్రేమ ఉంటే ఆ రీతిగా చేయగలుగుతారు.
మన ఇంటికి ఒకరోజు బంధువులు వస్తే మొదటి రోజు బాగానే చూస్తాం, ఏదైనా స్పెషల్ తీసుకొస్తాం. రెండో రోజు కంటిన్యూ చేస్తాం. మూడు నాలుగు నుంచి తగ్గిపోతాయి. ఐదు ఆరు నుంచి ఎప్పుడు వెళ్తారని ఎదురు చూస్తాం. ఏడు ఎనిమిది కొన్ని కొన్ని వెళ్ళేటట్టుగా కొన్ని సంభవాలు జరిగేటట్టుగా చేస్తాం. కానీ ఎంతో ఉన్నతి వారేమి ఆ ఉన్నత స్థితిలో ఆ కలిమి కలిగి కొలది పాపం చేయలేదు. కానీ కలిమి కలిగిందని విస్తారంగా విందు భోజనాల్లో మునిగిపోయారు. ఏడుగురు సోదరులు ముగ్గురు సోదరుల్ని ఎప్పుడు కూడా తేలిగ్గా ఒక్కటి కూడా ఉన్నట్టుగా లేదు. వాళ్ళందరూ సోదరుల కుటుంబ పక్షంగా ప్రేమ కలిగి ఉన్నారు. వీళ్ళల్లో ప్రేమ లోటు ఎక్కడా లేదు. పద్దాక వారం వారం ఎవరు చేస్తారు? ఇన్ని కుటుంబాలకి సంపద విస్తారంగా ఉంది. ఊజు దేశంలో ఆయనే బహు భాగ్యవంతుడు, బహుధనవంతుడు, యోబు గారి యొక్క బిడ్డలు. కానీ వారు పాపం చేసిన కలిమి విస్తరించింది కానీ పాపం చేసినట్టు లేదు. ఈ దేవుని కంచె కలిగి దేవుని ఆశీర్వాదం కలిగిన ఈ కుటుంబం మీద అసూయపడి దేవుని దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆశీర్వదించేవు, కంచేసేవు, అందుకని నిన్ను స్తుతిస్తున్నాడు, అవి తీసేసి చూడు ఎన్ని తిడతాడో నీ ముఖం మీద, నేనే నిన్ను తిట్టాను అనుకుంటున్నావు, నిన్ను తిట్టేవాళ్ళు చాలామంది ఉండారు, ఆస్తి ఐశ్వర్యం కలిగి పిల్లల పాపలతో బహు సుఖంగా సంతోషంగా ఉంటున్నాడు, కంచిది నిన్ను తిట్టకపోతే నన్ను అప్పుడు అడుగు అన్నాడు. అవమ్మగారు కనుక మీరు తింటే సావరు అన్నట్టు. దేవుని పిల్లలారా, యోబు గారిని బరిలోకి దింపాడు. మంచి గోసి గట్టి గోసి పెట్టాడు. సాతానుడు ఒక పక్కనే, యోబు గారు ఒక పక్కనే, మధ్యలో ఎంపైర్గా ప్రభువారు ఉన్నారు. రౌండ్లు మొదలైనవి. ఎన్ని రౌండ్లు కొట్టినా కానీ యోబు గారు పడిపోవట్లా, ఓడిపోవట్లా. సిగ్గుతో తల వంచుకుని మానవ జాతి చేతిలో అత్యంత ఘోరంగా ఓడిపోయిన సన్నివేశం ఆ సన్నివేశం. అత్యంత ఘోరంగా తన ద్వారా పడగొట్టబడిన మూడొంతుల దేవదూతలు చూసి ఒక మానవ మాతృడు మా నాయకుడిని ఓడించి అందరిని సిగ్గుపరిచాడు. అది యోబు గారి యొక్క గొప్పతనం. కలిమి విస్తరించిన కొలది పాపం చేయలేళ్ళు.
బరిలో దిగి దేవుణ్ణి మహింపరిచారు. దేవుడు వ్యతిరేకంగా పడిపోయిన దేవదూతలందరూ సిగ్గుపడి మారు మాట్లాడలేకుండా మహిమగల స్థితితో దేవుడు వారిని సృష్టిస్తే, మానవ మట్టి మా మానవుడు యోబుగారు వారందరినీ అవమానానికి అప్పగించాడు. చరిత్రలో తలుచుకోకుండా చేశాడు అపవాదిని. దేవుని పిల్లలారా, నీవు నేను అలాంటి వారిగా యోబు గారి యొక్క వరుసలో ఉండేవారు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీవు జయిస్తే అపవాదిని ఒక్కనే కాదు, వాడితో పాటు పడిపోయిన కోట్ల దేవదూతలు ఓడిపోతారు. నీవు ఓడిపోతే నీ పరిచర్యకి దేవుడు నీ పక్క నుంచిన దేవదూతలు దుఃఖపడతారు, కంప్లైంట్లు తీసుకెళ్తారు. నా ఆత్మను ఎల్లప్పుడూ మీతో ఉంటుంది, మీలో ఉంటుందని చెప్పిన పరిశుద్ధాత్మను మనలో ఉండి బహుగా దుఃఖపడతాడు, బహుగా ఏడుస్తూ ఉంటాడు, కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. తండ్రి అయిన దేవుడు అవమానభరితుడవుతాడు. కలిమి ఉండటం దేవుని చిత్తం. కలిమి విస్తరించిన కొలది పాపం చేయటం అపవాదికి పరమ సంతోషం. ఏ స్థితి మనం కలిగి ఉన్నాం జ్ఞాపకం చేసుకుందాం. కలిమి విస్తరించాలి. కలిమి విస్తరించిన కొలది పాపం చేస్తున్నామా, లేక కలిమి విస్తరించిన కొలది కొందరు స్త్రీలు వారు కలిగిన ఐశ్వర్యంతో యేసు ప్రభు కాలంలో సేవ చేసినట్లుగా, అపోస్తలుల కాలంలో సేవ చేసినట్లుగా ఉంది, అలాగా చేస్తున్నామా? దేవుని పిల్లలారా, వారు కలిగిన కలిమి కొలది వారు పాపం చేశారు కనుక వారి ఘనమైన స్థితిని నీచ స్థితికి దేవుడు మార్చాడు. ఒకప్పుడు ప్రపంచంలో కనపడ్డావు, ఇప్పుడు పాతాళంలో తొక్కబడ్డావు. ఒకప్పుడు నీ ఉన్న గ్రామంలో గొప్పగా ఉన్నావు, ఇప్పుడు తగ్గించబడ్డావు. కారణం ఏంటంటే అధికముగా పాపం చేసాం. యేసయ్య రక్తం సమీపంగా ఉంది. యథార్థ హృదయంతో దేవుని పాదాల దగ్గరికి వద్దాం. దిద్దుబాటుతో యేసయ్య రక్తంతో మన పాపాలు కడుక్కుందాం. అప్పుడు యేసయ్య రక్తం మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆశీర్వాదం నీ కళ్ళారా చూస్తావు. ఎక్కడ తలదించుకున్నావో అక్కడ తలెత్తుతాడు ప్రభువారు. అట్టి అభిషేకం యేసయ్య మహిమ కొరకు మన అందరి మీదకి వచ్చును గాక. Thank you and God bless you.